అయితే మొంథా తుఫాన్ తీరం దాటినా సరే వాన ముప్పు కోనసీమని కకావికలం చేస్తోంది. గాలుల బీభత్సం, భారీ వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సముద్రంపై ఊళ్లపై విరుచుకుపడింది సముద్రం. సఖినేటిపల్లి మండలం అంతర్వేది, మామిడికుదురు మండలం కరవాక, గోగన్న మఠంలో ఇళ్లల్లోకి నీరు చొచ్చుకొచ్చేసింది. గ్రామస్తులు భయంతో హడలిపోయారు. గతంలో ఎన్నడిలా జరగలేదన్నారు. అలలు ఇళ్లల్లోకి రావడం ఇదే తొలిసారన్నారు. మనం ఆ విజువల్స్ చూస్తున్నాం. ఇది అంతర్వేది దగ్గరి గ్రామాల విజువల్స్. సఖినేటిపల్లి, మామిడికుదురు, కరవాక, గోగన్న మఠంలోకి పూర్తిగా ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసాయి, సముద్రపు నీళ్లు. దీంతో భయంతో పరుగులు తీశారు. తుఫాన్లు ఇంతకుముందు చూసుంటారు, భారీ వానలు చూశారు, కానీ గతంలో ఎన్నడూ ఇలా జరగలేదంటున్నారు ప్రజలు. అలలు ఇళ్లలోకి ఇలా రావడం ఇదే ఫస్ట్ టైం అంటున్నారు. సో ఇక ఎంతగా భయపడి ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఆల్రెడీ పవర్ లేదు. ఈ ముందుకెళ్తున్న ఆ వెహికల్కి సంబంధించిన లైట్లోనే మనం అది చూస్తున్నాం విజువల్స్. ఇటుక మనం చూస్తున్న విజువల్స్ రాజమండ్రి ఐజీ అండ్ అక్కడున్న పోలీస్ అధికారులతో సమీక్షిస్తున్నారు. ఎలా ఉంది పరిస్థితి, ప్రజలు ఏ సాయం కోరుకుంటున్నారు, సో ప్రతిదానికి నిల్చోవాలని వారికి సూచిస్తున్నారు. ఒకవైపేమో అల్లకల్లోలం, మరోవైపేమో భీకర గాలులు. మొంథా తుఫాన్ దాటికి అంతర్వేది చిగురుటాకులా వణికిపోతుంది. ఈదురు గాలులకు చెట్లు కుప్పకూలి రాకపోకలు స్తంభించాయి. పోలీసులు, రెస్క్యూ టీమ్స్ యుద్ధ ప్రాతిపదికన ఆ చెట్లను తొలగిస్తున్నారు. ఎస్, మనం విజువల్స్లో చూస్తున్నాం, భారీ గాలులకు చెట్లన్నీ ఊగుతున్నాయి. ఇటుక పవర్ కట్ అయిపోయింది. గ్రామాల్లోకి సముద్రం నీరు చొచ్చుకొచ్చింది. అలలు ఇళ్లల్లోకి వచ్చేసాయి. ఆ రేంజ్లో ఉంది మొంథా తుఫాన్ ఎఫెక్ట్. మొంథా మోతకి కోనసీమ కుదేలైపోయింది. చెట్లు, కరెంటు స్తంభాలు కూలిపోవడంతో నిన్నటి నుంచి అక్కడ పవర్ లేదు, కరెంటు లేదు. నరసాపురం, భీమవరం, ఏలూరు, రాజోలు, అమలాపురంలో చీకట్లు కమ్ముకున్నాయి.
అది చెప్పారు వాతావరణం.
వాతావరణం.